మన ప్రోగ్రామ్ ఏముందిరా షరమావులే ముందుగా ఉద్యోగాల వేట ఆ తర్వాత అమ్యూజ్మెంట్ పార్క్ కొడుకుసే వేళకి ఇల్లు చేరుకోవటం హిందు వదలకే నీ ఓటు ఆ మనాడికి రాజకీయాలు అంటే ఇంట్రెస్ట్ లేదు గానీ అప్పట్లో మన అందరం కలిసి హిందు వదరా జిందా అని ఈ పాటికి ఒకటికి పది ఉద్యోగులు ఉండే హిందు వదరా బోలో స్వతంత్ర భారత్ కే బోలో స్వతంత్ర భారత్ కే అన్నయ్య చాలా మరిగా ఓ అది బోర్డు కనకాంబరం నీకు ఇంకా తొగతనం బాగలేడురా నువ్వు కాన్వెంట్ ఎక్కువ కాలేజీకి తక్కువ తక్కువను చిన్నపిల్లలు బట్టల మీద సిరాజల్లుకున్నట్టు మొహం మీద నెత్తురేంట్రా చుక్కా గోరువెత్త నీళ్లు బొత్తు వాళ్ళు తీసుకురా ఈ నీళ్లు తీసుకెళ్ళి మన గులాబీ మొక్కలకు పోయి ఆ ఆపండ్రా చలపతి కట్టడ్డానికి ఎక్కువ తగలడ్డానికి తక్కువగా తయారయ్యాడు చుక్క వీడు కార్మిక నాయకుడున్న నా మీదే అయిపోయాడు పాపం సెండ్ ఆఫ్ ఇచ్చే తసరవలో అయ్యా ఎస్పీ బెల్లం మీద ఈగలు కళేబరాల మీద రాబందులు నేరస్తుల మీద మీ డిపార్ట్మెంట్ భలేగా వాలిపోతారా ఎలా పసిగడతారో గాని చుక్క ఆ బేసిన్ లోపల పెట్టి పళ్ళెం ని మీరు వాడుకున్నంత ముద్దుగా మరి ఎవరు వాడుకోరు ఫ్యాన్ థ్యాంక్ యూ వారి చేతికి మా చుక్క కన్నాంబకు ఎక్కువ కాంచనమాలకు తక్కువ నైస్ గాడ్ ఏమిటి సార్ ఈ మద్దతు కూడా మామూలు పల్లెవేనా అయినా అదే తక్కువ అమౌంట్ కాదు ఆ నమస్కారం ఎస్పీ గారు హాయ్ చుక్కి ఏమండి ఒక కేసు తెచ్చాను మద్దతు చేసి పెట్టాలి ఏమయ్యా సిద్ధాంతి నీకేమైనా మతిపోతుందా మద్దతుల గురించి పోలీస్ వారి ముందు జంకు గొంకు లేక ఆయన దగ్గరే మనకు జంకిందుకండి ఆయన పళ్ళు ఆయనకు ముడుతూనే ఉందిగా ఎటు వచ్చి ఓ పక్క మద్దతు కేసు చూపిస్తున్నాను మరో పక్క మరణ మొత్తాలు పెడుతున్నాను నా విషయంలోనే కాస్త చిన్నదూరు చూస్తున్నారు ఇది ఏమైనా బాగుందా చుక్కా మా సిద్ధాంతి శని గ్రహానికి ఎక్కువ గ్రహానికి తక్కువ నవ్వుని పళ్ళుని ఒకేసారి మూసాయి ముందు కేసు మాఫీ చేసే పని చూడు లేదా ఏం బాబా కళ్ళు కనబట్టాలా కాస్త మనుషులు చూసుకున్నాడు కారు